Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 103వ సంకీర్తన 15వ చరణం. నరుని ఆయువు గడ్డివలేనున్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును. కీర్తనాకారుడైనటువంటి దావీదు మానవుని యొక్క మనుగడను గూర్చి వివరిస్తూ ఉన్నాడు. అనేకమైన సంకీర్తనలలో మానవుని యొక్క ఆయుష్ ఎంత అల్పమైనదో, స్వల్పమైనదో తెలియచేస్తూ ఉన్నాడు. పొలములోను అడవిలోను చెట్లు చక్కగా పుష్పిస్తాయి. అవి ఎంతో అందముగా ఉంటాయి. అవి మానవుణ్ణి ఆకర్షిస్తాయి. మధ్యాహ్నము వరకు అవి ఎంతగానో వికసిస్తాయి. ఎప్పుడైతే ఎండ వస్తుందో అప్పుడు అవన్నీ కూడా వాడిపోవడం ప్రారంభిస్తాయి. మనందరము ఈ దేహాన్ని పోషించటానికి ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాం. ఈ శరీరము అందముగా కనబడడానికి ఎన్నో అలంకరణలు మనం చేస్తూ ఉన్నాం. దేవుని లేఖనము తెలియచేస్తుంది. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6-7 వచనాలు చదువుదాం. ఆలకించుడి, ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వ శరీరులు గడ్డి అయ్యున్నారు, వారి అందమంతయు అడవి పువ్వువలెనున్నది. గడ్డి ఎండిపోవును, పువ్వు వాడిపోవును. నిశ్చయముగా మన జీవితము కూడా గడ్డి పువ్వు వలె ఉదయమును పుష్పించి సాయంకాలము అది కోయబడి వాడబారును. కాబట్టి మన ఆయుష్ బెత్తుడంతని, మన జీవితము స్థిరత్వము లేనిదని, మరుక్షణం ఏం జరుగుతుందో మనము ఎరగని వారము గనుక మనందరము కూడా దేవుడు మనకిచ్చిన ఈ శరీరము, మనము మంటి నుండి తీయబడ్డాము గనుక మరలా మనము మన్నైపోతాము అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన జీవితాన్ని మనము ప్రభువుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఎందుకు అనంటే, అల్పమైన ఈ జీవితము, క్షణభంగురమైన ఈ జీవితాన్ని దేవుడు మనల్ని ఇంకా సజీవులుగా ఆయన కాపాడుతున్న దేవుడు, సంరక్షిస్తున్న దేవుడు, పోషిస్తున్నటువంటి దేవుడు. అలాంటి దేవునికి మనము కృతజ్ఞులమై దేవునిని స్తుతించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనము, 11వ వచనాన్ని చదువుదాం. ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. మన జీవితము కూడా ఏదో ఒక రోజున ఈ మట్టి శరీరము స్వరూపాన్ని కోల్పోద్ది, సౌందర్యాన్ని కోల్పోద్ది. మనందరము కూడా ఏదో ఒక రోజు మనము మట్టిలో కలిసిపోవలసిన వారమే. అయితే ఈ ఉదయకాలము మోషే ప్రార్థించినట్లు, దేవా, మాకు జ్ఞాన హృదయమును కలగచేయి, మా దినముల లెక్కించుట మాకు నేర్పుము. ఈ ఉదయకాలము ఇంకా ఎవరైనా ప్రభువుని ఎరగకుండా ప్రభువుకు దూరంగా జీవిస్తూ ఉంటే, ఈ ఉదయకాలము దేవుడు చక్కని అవకాశాన్ని మనకి కలగచేస్తున్నాడు. మనము దేవుని యందు విశ్వాసముంచుదాం, మన పాపములను ఒప్పుకుందాం, పాప క్షమాపణ పొందుదాం, రక్షణ భాగ్యాన్ని కలిగి దేవునికి విధేయులమై ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా మారుదాం. అలాంటి మారు మనస్సును దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లు, జ్ఞాన హృదయము కలిగి మన దినాలను లెక్కించినట్లుగా, మన ఆయుష్ అల్పమైనదని ఎరిగి ఈరోజే ప్రభువుని అంగీకరించండి. నిత్య రాజ్యానికి వారసులుగా మారండి. అట్టి దైవ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మమ్మలను సజీవులుగా ఉంచినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితం ఎంత అల్పమైనదో మీ లేఖనాల ద్వారా మాట్లాడినందుకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరగని వారుంటే ఈ ఉదయమే మీరు ఆకర్షించి ఏ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే వెదకి రక్షించి నాయన మీ నిత్య జీవానికి వారసులుగా మార్చమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరు మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.